Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది జుట్టు పెరగడం లేదని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. నిజంగా మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎంత జుట్టు పిచ్చి పిచ్చిగా పెరిగిపోతుంది, జుట్టు అనేది చాలా అద్భుతంగా పెరుగుతుంది లేడీస్ కైనా జెంట్స్ కైనా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఆ తర్వాత టీ పొడి ఉంటుంది కదా, టీ పొడిని అయితే కనుక ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. టీ పొడి అనేది హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు అనేది మృదువుగా మారుస్తుంది, సిల్కీ హెయిర్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది. చాలామందికి గరుగ్గా ఉన్న హెయిర్ ఇష్టపడరు కాబట్టి సిల్కీగా మారుతుంది జుట్టు. అలాగే జుట్టులో ఉన్న అనేక రకాల సమస్యలు పోతాయి అన్నమాట. డాండ్రఫ్ పోతుంది, అలాగే జుట్టు ఊడిపోవడం, రాలిపోవడం వీటన్నిటిని పోగొట్టడానికి కూడా మనకి ఈ టీ పొడి అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మంచి కండిషనర్గా కూడా మనకి హెయిర్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే మిరియాలు. మిరియాలు ఎందుకు వేస్తున్నానంటే డాండ్రఫ్ పోతుంది. డాండ్రఫ్ వల్ల ఎక్కువగా మనకి హెయిర్ లాస్ అయిపోతుంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు డాండ్రఫ్ లేకపోతే కనుక మిరియాలు యాడ్ చేసుకోవద్దు. మిరియాల బదులు లవంగాల్ని యాడ్ చేసుకోండి డాండ్రఫ్ లేకపోతే. డాండ్రఫ్ ఉంటే మాత్రం మిరియాలు యాడ్ చేసుకోవాలి. మిరియాలు ఏంటంటే డాండ్రఫ్ని పోగొట్టడానికి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దురద ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా సరే జుట్టులో వాటన్నిటిని పోగొట్టడానికి కూడా మనకి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా వేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. బాగా మరగాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరగాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోండి. కొంచెం చల్లారనివ్వండి. మరీ వేడిగా ఉన్నప్పుడు మనం అప్లై చేసుకోవడానికి కుదరదు కాబట్టి కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రం ఒక గ్లాస్లోకి తీసుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా ఒక దాంట్లోకి ఒక బౌల్లోకి అయితే నేను ఫిల్టర్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి విటమిన్ ఈ ఆయిల్ ఉంటుంది కదా, 1 లేదా 2 క్యాప్సూల్స్ యాడ్ చేసుకోండి. విటమిన్ ఈ చాలా బాగా ఉపయోగపడుతుంది హెయిర్ గ్రోత్కి. హెయిర్ అనేది చాలా బాగా పెరగడానికి, అలాగే నల్లగా పెరగడానికి, అలాగే ఒత్తుగా తర్వాత పొడవుగా పెరిగేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని జుట్టు మొత్తానికి కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసేసి మినిమం ఒక 30 మినిట్స్ ఉంచుకోండి. 30 మినిట్స్ లేదంటే ఒక 1 అవర్ ఉంచుకోండి. 1 అవర్ తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుగాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా కనీసం వారానికి ఒక్కసారైనా సరే మీరు కనుక ఈ వాటర్తో తలస్నానం చేస్తే నిజంగా మీ హెయిర్ చాలా సిల్కీగా పెరుగుతుంది, అలాగే చాలా పొడవుగా పెరుగుతుంది అనమాట. లేడీస్ కైనా జెంట్స్కైనా ఈ టిప్ అనేది నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, అశ్రద్ధ చేయొద్దు. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.